ఓం శ్రీ పియో నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాసులో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఎప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్లయితే మనం చిత్తానక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో నక్షత్రంలోనూ స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రంలోతో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచారిత్య చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ ప్రాకారరోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు అంటే భాతృక కుజహ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూ సంబంధమైన వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండ్ న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ బటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయి అని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంటి రిప్రజెంటు చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్ కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడి యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశిలో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయిన మీనరాశి మీనరాశి వాళ్ళకి స్థానంలో కుజుడు యొక్క సంచారం ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయిన కుజుడు అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి కుజుడు శుక్రుడి యొక్క క్షేత్రంలో ఉన్నాడు కుజుడు శుక్రుడికి మిత్రుడు అవుతాడు శుక్రుడు కుజుడు కూడా సముడవుతాడు ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు మరి ఎనిమిదవ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల విరామం లేకుండా విసుకు లేకుండా అత్యధికంగా శ్రమ పట్టం అలానే ఫైనాన్షియల్ పరంగా కొంత పొదుపు పాటించాలి ఖచ్చితంగా డెఫినెట్లీ అంటే మన ఆర్థిక స్థితిగతులు తక్కువగా ఉంటాయి ఆ తక్కువలోనే ఖర్చులు కూడా బాగా పెరిగిపోతుంటాయి అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు వీళ్ళ కలగవు కానీ వాహన ప్రమాదాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి పనులలో ఆటంకము జాప్యం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది అంటే పనులలో ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి బంధుమిత్రులతోటి కూడా వివాదాలు లేకుండా లౌకి జ్ఞానంతో ఏదైనా సరే ఒక విషయాన్ని మనం చెప్పేటప్పుడు ఎలా ఉండాలంటే అంటే న్యాచురల్గా ఉండాలి బంధువులతోటి వాళ్ళకి ఇష్టమైన విషయాన్ని మనం వివాదం చేసుకోకూడదు సరే మీరు చెప్పింది రైటే అని మనం చెప్పినా కూడా ఏం తప్పేమీ లేదు అక్కడ బంధుమిత్రులతో స్నేహపూర్వకమైన వాతావరణం కలిగించుకోవడం శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణలో పాల్గొంటారు అలాగే భూమి రీత్యా వివాదాలు జరగకుండా చూసుకోండి పెద్ద మనుషులను పెట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించండి భార్యాభర్తల మధ్యలో కొంత విరోధ భావాలున్నా చిన్న చిన్న విషయాలకి వాళ్ళు ఎక్కువగా ప్రతిస్పందించడం కొంతకాలం మాత్రమే ఉంటుంది ఆ తర్వాత వెళ్ళిపోయే అవకాశాలకి ఉంటుంది రహస్య అవయవులు కొన్ని ఉంటాయి అలాంటి వాటిలో కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది అంటే శరీర భాగంలో రహస్య అవయవములు అంటారు అంటే సీక్రెట్ సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఆ ఇబ్బందులు కొంచెం డాక్టర్ని కన్సల్ట్ చేయటం భగవంతుడి యొక్క ఆరాధన వల్ల తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి చెడు వార్తలు వినటం వల్ల విసుగు చెందండి మీ మనోబలాన్ని ఎప్పుడు కూడా పెంచుకొని ముందుకు వెళ్ళండి మనోబలం అనేది మనం పెంచుకోకపోతే ఇబ్బందికరమైన వాతావరణం ఖచ్చితంగా వస్తుంది అలాంటి ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా జాగ్రత్త పట్టడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళు అంటే ఎలాంటి వివాదాలకు వెళ్లకుండా బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఆర్థిక స్థితులు గతం కంటే మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కానీ బట్ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే వీళ్ళకి రాబడి తగ్గుతుంది ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి ఆ ఖర్చుని మీరు పొదుపుగా పాటించండి అలానే వారసత్వపు భూమి రీత్యా కూడా వివాదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే పనిలేని ప్రయాణాలు అంటే అనవసరంగా పనిలేని ప్రయాణాలు జరగటం ఒకటి అలానే వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తలు పాటించాలి పీడ కళలు ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే దగ్గు జలుబు వ్యాధులు రావటం అవమానాలు అపనందలు కలగకుండా చూసుకోండి అంటే ఎక్కడ కూడా కాలం అనేది నాగుపాల లాగా కాలం కాటేస్తుంది అంటారు శాస్త్రంలో కాలంలో ఎప్పుడు కూడా కాటేయకుండా మన జాగ్రత్తలో మనం పట్టడం చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి నేను చెప్పే ఏదైతే రెమెడీస్ ఉంటాయో అవి పాటించండి మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్న అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచారీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడ ఉంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచారీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్న కుజుడు శ్ర శత్రు క్షేత్రంలో ఉన్నా కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాసి నీచ స్థానం అలానే కర్కాటక నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు స్థానంలో ఉంటారు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉర్చుక రాసులు అనేవి స్వక్షేత్రాలు అర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడి అంటారు గోచారిత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందని చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా దోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కుజ దోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల దోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజ దోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం ఇక్కడ గోచార కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్స్ఫర్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించాలో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచార రీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉంటే దాని కుజదోషం అని కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్లే ఇక్కడ కుజదు కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ కుజగురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతే అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసిన అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ దోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాడికి దోషం వర్తించదని శాస్త్రులు చెప్పారు కాబట్టి దోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయు శక్తి అస్తాయి తన్నో భౌమ ప్రచోదయాదని మంత్రాన్ని అలానే అంగారక పాస్ రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకు సంబంధించిన పాశదాస్రోహమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకు సంబంధించిన పాశదాస్రోహమము పూజ జపము ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారక పా రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అలానే ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని ఆ చెప్పులు ఎర్రని కొడుకు దానం చేయాలంటాడు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్త గ్రంథంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాస్పత రుద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలా నవగ్రహాల్లో అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పళ్ళ రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడి సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నతమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అలా న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ ల్యాబరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ सर्वे जना सुखिनो भवन्तु